చందమామ కథ ఉపాయశాలి. పూర్వం మగధని పాలించిన సోమదత్తుడికి కొడుకులు లేరు. చంద్రలేఖ అనే కుమార్తె మాత్రం ఉండేది. ఆమె చాలా అందగత్తె. ఈ సంగతి విని పొరుగున ఉన్న కళింగ దేశపు రాజు శూరసేనుడు చంద్రలేఖను తనకిచ్చి పెళ్లి చేయవలసిందిగా సోమదత్తుడికి వార్త పంపాడు. శూరసేనుడు భోగలాలసుడు, క్రూరుడు, దుర్జనుడును. అయితే అతను సోమదత్తుడి కన్నా బలవంతుడు. బలవంతుడితో విరోధం మంచిది కాదని ఎరిగి కూడా సోమదత్తుడు తన కుమార్తెకి ఇంకా యుక్త వయసు రాలేదని, ఆమె వివాహం స్వయంవరం ద్వారా జరుగుతుందని ఏవేవో సాకులు చెప్పి శూరసేనుడి కోరికను తోసిపుచ్చాడు. ఇది శూరసేనుడికి తీరని అవమానమైంది. మగధ రాజ్యాన్ని స్వాధీనం చేసుకోవాలన్న దుర్బుద్ధి కూడా అతనికి లేకపోలేదు. చంద్రలేఖను పెళ్లాడితే రెండూ యుద్ధం లేకుండా కలిసి వస్తాయని అతడు అనుకున్నాడు. చంద్రలేఖను పెళ్లాడడం ద్వారా మగధి తనది అయ్యే అవకాశం లేకుండా పోయింది కనుక యుద్ధం ద్వారా మగధని ముందుగా తనది చేసుకొని అటు తర్వాత చంద్రలేఖను పెళ్లాడడానికి శూరసేనుడు నిశ్చయించుకున్నాడు. శూరసేనుడు తన దేశం మీద యుద్ధం యత్నాలు చేస్తున్నాడని తెలిసిన సోమదత్తుడు భయపడ్డాడు. అతను మంత్రులతో సంప్రదించగా వారు రకరకాలుగా సలహాలు ఇచ్చారు. ఒకరు చంద్రలేఖనిచ్చి శూరసేనుడికి పెళ్లి చేసి రాజ్యానికి యుద్ధ ప్రమాదాన్ని తొలగించుకోవడం మంచిది అన్నారు. చంద్రలేఖను మరొక రాజకుమారుడికి వాగ్దానం చేసి యుద్ధంలో సహాయం పొందడం మంచిది అని మరొకరు అన్నారు. ఎంతమంది ఎన్ని సలహాలు చెప్పినా సోమదత్తుడికి ఏవి ఆచరణీయంగా కనిపించలేదు. యుద్ధం తప్పేటట్టు లేదు. యుద్ధం జరిగితే సర్వనాశనం తప్పదు. రాజు ఈ భయంతో బాధపడుతుండగా ఒకనాడు ఒక యువకుడు ఆయన వద్దకి వచ్చి, మహారాజా, మన మీదికి శత్రువులు వస్తున్నారని విన్నాను. యుద్ధం జరగకుండా శత్రువులను పంపేటందుకు ఒక ఆలోచన చేశాను. దయచేసి నాకు ఒక విల్లు, ఒక 1000 బాణాలు ఇప్పించండి అని అడిగాడు. ఎవరు నువ్వు? విలుకాడివా? నువ్వు ఒక్కడివే శత్రుసేనతో తలపడి యుద్ధం చేస్తావా అని రాజు అడిగాడు. నేను కట్టెలు కొట్టుకుని బతికేవాణ్ణి మహారాజా. అరణ్యంలో చాలామంది విలుకాళ్ళను చూశాను, కానీ నేనెన్నడూ విల్లు పట్టినవాణ్ణి కాదు. నా ఆశయం శత్రువులను వెనక్కి తిప్పి పంపడమే అన్నాడా యువకుడు. వాడు తనతో వేళాకోళం ఆడుతున్నాడని రాజుకు అనుమానం కలిగింది. యుద్ధం చేయడానికి వచ్చిన సేనను తిప్పి పంపడం మాటలనుకున్నావా? నిన్ను క్రూరంగా శిక్షిస్తాను అన్నాడాయన చాలా కోపంగా. నా ప్రయత్నం నెరవేరకపోతే శత్రువులే నన్ను చంపేస్తారు మహారాజా. నన్ను శిక్షించే శ్రమ మీకుండదు. నేను తమర్ని కోరినది స్వల్పం. నాకు విల్లు బాణాలు ఇప్పించండి చాలు. నా ప్రయత్నం నేను చేస్తాను అన్నాడు యువకుడు. వాడి మాటల్లో నిజాయితీ, ఆత్మవిశ్వాసము ఉన్నట్టు రాజుకు తోచింది. అందుచేత ఆయన వాడికి విల్లు, 1000 బాణాలు ఇప్పించాడు. ఆ రోజే శత్రువులు మగధ మీదికి వస్తున్న వార్త కూడా వచ్చింది. కట్టెలు కొట్టే యువకుడు అరణ్యంలోకి వెళ్ళి చాలా ఎత్తుగా ఉన్న చెట్టు కొమ్మలకు బాణాలు కొట్టి అవి గుచ్చుకున్న చోట బాణం చుట్టూ సుద్దతో వలయాలు గీశాడు.
అడవి చెట్ల నిండా వాడి బాణాలే. కళింగ సేనలు అరణ్యం అవతల మైదానంలో దిగాయి. కళింగ సైనికులు యథేచ్ఛగా అడవిలో ప్రవేశించి తిరగసాగారు. వారికి చెట్ల మీద గురి తగిలిన బాణాలు కనిపించాయి. విలుకాడు ఎవరో వాళ్లకు తెలియదు గాని వాడికి గల గురి మాత్రం అద్భుతంగా కనిపిస్తుంది. చెట్ల మీది బాణాలను చెట్టు చెట్టున చూస్తూ ఒక కోనేరు వద్దకు వచ్చారు వాళ్ళు. దాని గట్టున ఒక యువకుడు కూర్చుని తిండి తింటున్నాడు. వాడి పక్కన ఒక విల్లు, కొన్ని బాణాలు ఉన్నాయి. ఆ బాణాలు చెట్ల మీద కనిపించిన బాణాల్లాంటివే. నువ్వేనా ఇక్కడి చెట్ల మీద బాణాలు కొట్టింది అని శత్రు సైనికులు వాణ్ణి అడిగారు. అవును, నేనే కొట్టాను అన్నాడు యువకుడు. మంచి గురి కలవాడివిలాగున్నావే అన్నారు వాళ్ళు. అభ్యాసం చేస్తున్నాను అన్నాడు కట్టెలు కొట్టే యువకుడు. వాళ్ళు వాణ్ణి తమ సేన నాయకుడి దగ్గరికి రమ్మన్నారు. వాడు అభ్యంతరం చెప్పలేదు. శూరసేనుడు సేనానాయకుడు ఒక గుడారంలో కూర్చొని మాట్లాడుకుంటూ ఉండగా కళింగ సైనికుడు యువకుడిని తీసుకువెళ్ళి వాడికి గల గురిని తాము కళ్ళారా చూసిన సంగతి చెప్పారు. మా సైన్యాన్ని చూశావు కదా, మీ రాజు యుద్ధానికి సిద్ధం కావడం లేదా అని సేనానాయకుడు యువకుడిని అడిగాడు. మా రాజుగారు యుద్ధానికి ఎప్పటినుంచో సిద్ధంగా ఉన్నారు అన్నాడు యువకుడు. అయితే మరి నువ్వు సైన్యంలో ఉండక అడవిలో ఏం చేస్తున్నావు అని శూరసేనుడు అడిగాడు. నేను ఇంకా విలువిద్య అభ్యసిస్తున్నాను మహారాజా. నా వంటి వాణ్ణి సైన్యంలో చేర్చుకుంటారా? నన్ను మించిన విలుకాళ్ళు మా రాజుగారి కింద 5,000 మంది ఉన్నారు. సైన్యంలో చేరే అర్హత కోసం అడవిలో అభ్యాసం చేస్తున్నాను అన్నాడా యువకుడు. మాతో యుద్ధం చేసి మీ రాజు గెలవగలంటావా అన్నాడు శూరసేనుడు ఆశ్చర్యంగా. ఆ ప్రశ్న నన్నడిగి ప్రయోజనం లేదు, యుద్ధం చేసి చూడండి, మీకే తెలుస్తుంది అన్నాడు యువకుడు. శూరసేనుడు ఆ యువకుడిని పంపేసి సేనానాయకుడితో చాలాసేపు చర్చించి సేనలను వెనక్కి నడిపించకపోవడమే మంచిది అని నిర్ణయించుకున్నాడు. కళింగ సేనలు వచ్చినట్టే వచ్చి తిరిగి వెళ్ళిపోయాయని తెలిసిన సోమదత్తుడు చాలా ఆశ్చర్యపోయాడు. ఆయన కట్టెలు కొట్టే యువకుడిని పిలిపించి, శత్రువులు యుద్ధం చేయకుండా వెళ్ళిపోయారు, నువ్వు ఏం చేశావేమిటి అని అడిగాడు. యువకుడు తాను చేసినదంతా చెప్పాడు. రాజు వాడి యుక్తికి మెచ్చుకొని వాణ్ణి తన ఆస్థానంలో ఉంచుకొని 2 ఏళ్ల పాటు వాడికి సకల విద్యలు నేర్పించి తర్వాత వాడికే తన కుమార్తెనిచ్చి పెళ్లి చేశాడు. కథ సమాప్తం.